అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మీకందరికీ శుభోదయం కూడా నేను చెప్తున్నాను. ఈరోజు నేను సొరకాయ రోటీ చేశాను. సొరకాయతోటి రోటీ అంటే తపేళా రొట్టె అనుకోండి, మనకైతే తపేళా రొట్టె అంటాము, అది సొరకాయ రోటీ అంటున్నాను. ఎలా చేశాను అన్నది ఇది యాక్చువల్గాను ఇది తీసి పెట్టుకోవాలని మా కోడల కోసం నేను గుర్తుగా ఉంటుంది కదా అని ఇది చేసి పెడుతున్నాను. ఎందుకంటే తను చాలా ఇష్టంగా తింటుంది, ఇంక మేమందరం కూడా తింటాము. మా మనోడు ఒక్కడే తిండు. ఇది చాలా హెల్దీ రోటీ, అంటే ఓన్లీ చపాతీ వాటికన్నా చూస్తే ఇది చాలా హెల్దీ తపేళా రొట్టె అవుతుంది. ఎందుకంటే ఇందులో చాలా చాలా వేస్తామన్నమాట, ఎన్నైనా కలుపుకోవచ్చు, మన ఓపిక, ఇన్స్టాంట్గా కూడా చేసేసుకోవచ్చు. అందుకనే నేను ఇది ఇప్పుడు చేసేసాను, మొదలు పెట్టేశాను, చాలా వరకు అయిపోయింది. ఇప్పుడు మా కోడల కోసం నేను లేనప్పుడు చేసుకోవటానికి ఉంటుంది కదా అని చెప్పి ఇదిగో ఇట్లాగా వస్తుంది. తినేసేయటం అయిపోయింది కూడాను. ఇప్పుడు నేను చేయాలని చెప్పి ఈ వీడియో తీసి పెట్టాలని చెప్పి పెడుతున్నాను. ఇట్లా పెట్టుకుంటే కనుక ఎవరైనా ఇప్పుడు చేసుకోవాలనుకున్న వాళ్ళకు కూడాను కుదురుతుంది కదా అని ఆ పెట్టేది నా ఛానల్లో పెడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను ఈ తపేళా రొట్టి ఎలా చేశానంటే, పూర్వకాలం అయితే మాకు తెలిసిన తపేళా రొట్టె అంటే ఓన్లీ బియ్యం పిండి, అందులోనూ ఉల్లిపాయలు అవి కూడా వేయటం ఉండేది కాదు. కొంచెం శనగపప్పు నానబెట్టేసి కలిపేసి ఉప్పు కారం జీలకర్ర వేసేసి కలిపేసి అవి తపేళా రొట్టెలాగా చేసుకోవటం. తపేళా అంటే ఇత్తడి తపేళాలు ఉండేవి అప్పుడు, అందుకనే దానికి తపేళా రొట్టె అని వచ్చిందేమో. మాది పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం తాలూకా మొగల్తూరు, అప్పుడు ఆ ఊర్లో మాట చెప్తున్నాను అనమాట. ఇప్పుడు మేమున్నది అమెరికాలోను, మా అబ్బాయి ఇంట్లో ఉంటున్నాము. ఇప్పుడు ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తాను. సొరకాయ అయితే అయిపోయింది. నేను అది పూర్తిగాను గ్రేట్ చేసేసాను అనమాట, తురిమేశాను, అయిపోయింది. లేదు ఇంచుమించుగా ఒక అర కేజీ పైనే ఉంటుంది అది, అంత ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేవన్నీ మెయిన్ కూరలు ఏంటంటే ఉల్లిపాయ, సొరకాయ అయిపోయిందని చెప్పాను కదా, లేదు ఇవి క్యారెట్లు తురిమేశాను, ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కోసుకోవటం, తర్వాత సొరకాయ 3 కూరలు అయితే క్యారెట్, సొరకాయ, ఉల్లిపాయ.
ఇది కలిపితే ఇదంతా మొత్తం మ్యాక్సిమం సొరకాయ తురుమే ఉందన్నమాట ఇవాళ. ఒక్కసారి కొంచెం ఎక్కువ తక్కువ అట్లా కూడాను అది ఇది మన ఇష్టం, అలా చేసుకోవచ్చు. ఇది రాకపోవటం అన్నది కూడా ఉండదు, ఎందుకంటే పల్చగా వేసుకునే దోశలు కాదు కదా. ఆ తర్వాత ఈ పిండి, ఇదేమో గోధుమ పిండి, ఇదేమో బియ్యం పిండి, ఇదేమో శనగపిండి. ఈ మూడు పిండిలు కూడా నేను కలుపుతాను. మల్టీగ్రెయిన్ పిండి యాక్చువల్గా ఇది, ఉత్త గోధుమ పిండి కూడా కాదు. రొటీన్గాను మనం చపాతీ చేసుకోవటానికి వాడుకునేదనమాట. ఇదే యూస్ చేస్తాను. ఆయిల్ అయితే కొంచెం తక్కువ తక్కువగా చేసుకోవటానికి ఇదిగో ఇటువంటిది, ఇది అవకాడో ఆయిల్. దీని మీద ఇలా రాసి పెట్టేసుకోవటం. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. ఇప్పుడు నేను చేస్తూ మాట్లాడుతున్నాను, ఇంకా 2-3 ఉన్నాయి. ఇట్లా స్ప్రే చేస్తామంతే, ఎక్కువ ఆయిల్ కూడా పట్టక్కర్లేదు, వేసుకోకుండా కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు చేస్తూ మాట్లాడుతున్నాను కదా, అందుకని ఇంకా అవ్వలేదు ఇది. ఓకేనమ్మా. ఇప్పుడు ఏమేం పిండిలు కలిపానంటే ఇవి మన ఇష్టం, మూడు సమానంగా తీసుకోవచ్చు. కానీ నేనైతే ఎక్కువ కొంచెం గోధుమ పిండే వాడతాను, బియ్యం పిండి కొద్దిగానే వాడతాను. ఇది కూడాను కొంచెమే వేసుకుంటాను, శనగపిండి కూడాను. లేకుంటే సమానంగా కూడా వేసుకున్నా వచ్చేస్తాయి, ఏమీ బెంగలేదు, ఏమీ కంగారు పడక్కర్లేదు. కారానికి ఇవి ఫ్లేక్స్, చిల్లీ ఫ్లేక్స్. ఇదేమో పుదీనా. నేను ఎప్పుడు ఇంట్లో, మాకు ఇక్కడ మేము సియాటిల్లో ఉంటాము, బాగా వచ్చేస్తుంది. సమ్మర్లో అయితే నేను ఇలా కోసేసి ఎండబెట్టేసుకుని, ఎండ కూడా పెట్టక్కర్లా, లోపల ఉన్నా కూడా అయిపోతుంది. కడిగేసుకోవటం, పెట్టేసుకోవటం. ఇది ఇలా మెత్తగా పొడిమైపోతుంది అనమాట. నేను ఆకే పెట్టుకుంటాను అనమాట, పొడిని చేసుకుని పెట్టుకోను. ఇట్లా నలిపేస్తే చాలు అనమాట, చేతిలో వేసుకుని నలిపేస్తే చాలు, మెత్తగా పొడిమైపోతుంది. అది కలిపేసుకుంటాను. కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవాళ కరివేపాకు లేదు, కొత్తిమీర కూడా లేదు, అది అయిపోయింది. కొత్తిమీర వేసుకోవచ్చు, కరివేపాకు ఫ్రెష్ ఇవన్నీ అనమాట. ఈ పుదీనా ఫ్రెష్ అయినా వేసేసుకోవచ్చు. ఆ తర్వాత నువ్వుపప్పు, నువ్వులు అంటారు కదా, నువ్వుపప్పు, వేగించిన పల్లీలు, ఇంకా పసుపు, జీలకర్ర, ఉప్పు. సరే, ఇంకా అసలు ఉప్పు లేనిదే ఏ వంటకం కూడా మనకి అవ్వదు కదా. ఉప్పు, అదిగో ఆయిల్. ఆయిల్ ఏదైనా సరే మేమైతే అవకాడో ఆయిల్ వాడతాము. అట్లాగా కలిపేసుకుని ఇవన్నీ మనకి ఎలా కావాలంటే అలాగ ఎక్కువ ఇంకా ఓపిక అనమాట ఇది సొరకాయ తురమటానికి. లేకపోతే క్యారెట్లు చిన్న చిన్నవైతే ముక్కలు కూడా కోసేసుకుని వేసుకోవచ్చు. అన్నీ కలిపేసి ఉప్పేసేసుకుని కలిపేసేసుకుని మనం ఇట్లాగా వేసుకోవటమేనమాట. అట్లాగాను మధ్య మధ్యలోనూ హోల్స్ పెడతాను. ఇట్లాగా హోల్స్ పెడితే కనుక కొంచెం కిందకి అయిపోతుంది కదా, తొందరగాను దిగుతుంది. అందుకని ఇది అన్నీ వేసేస్తాం కాబట్టి మ్యాక్సిమం కూరలో ఉల్లిపాయలు ఉంటాయి కాబట్టి సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఎక్కువసేపు మరీ వేయించుకున్నా కూడా బాగుండదనమాట. అంత హెల్దీ మనకి. తర్వాత ఇది మాది క్యాస్ట్ ఐరన్ ప్యాను, అది ఉంటే కనుక మీరు అది కూడా అలవాటు చేసుకోవచ్చు. నాన్ స్టిక్ మానేసి ఇప్పుడు చాలామంది క్యాస్ట్ ఐరన్ వాడుతున్నారు కదా, అలాగే మా కోడలు కూడా అన్నీ మార్చేసింది క్యాస్ట్ ఐరన్. నేను ఇప్పుడు ఇది శనగపప్పు కొంచెం ఒక అరగంట సేపు ముందు నానబెట్టుకుని కలిపాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకుంటే ఇదిగో కొంచెం మరీ గట్టిగా కాకుండాను మరీ పలచగా కాకుండా ఇలా కలుపుకుంటే మనం అసలు యాక్చువల్గా సొరకాయ తురుములో ఉండే నీళ్ళే సరిపోతాయి, లేకుంటే కొంచెం పోసుకోవాలంతే, ముందే పోసేసుకోకూడదు ఎక్కువ. అన్నీ కలిపేసుకున్నాకను ఇదిగో ఈ బ్యాటర్ పిండి ఇలా ఉంటుందన్నమాట. అన్నీ కలిపేసినవి. మీకు నేను చెప్పింది అర్థమైందని అనుకుంటున్నాను. ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చేసుకోండి, చాలా హెల్దీ రోటీ. ఇంక దీనికి మనకి నంచుకోవటానికి కూడా ఏమీ అక్కర్లేదు. మా ఇంట్లో అయితే మేమందరం పెరుగుతో పాటే తినేస్తాము, అందరికీ ఇష్టమే పెరుగుతోటి. మా మనవరాలు అయితే అసలు ఫస్ట్ పెరుగే తీసేసుకుంటుంది. ఇవి చిల్లీ ఫ్లేక్స్ కాకుండా ఒకరోజు నేను మిరియాల పొడి కూడా వేస్తాను. పచ్చిమిరపకాయలు ఒకసారి, చిల్లీ ఫ్లేక్స్ ఒక్కొక్కసారి. ఈ చిల్లీ ఫ్లేక్స్ అసలు కారం ఉండవమ్మా ఇవి, మరి ఏవి తెస్తున్నారో ఏమో కానీ కారం ఉండట్లేదు అస్సలు. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవచ్చు. ఇంకా కొంచెం తినేవాళ్ళు ఉంటే కనుక కొద్దిగా వాము కూడా వేసుకోవచ్చు. ఇది ఇన్స్టాంట్గా అన్నీ కలిపేసుకుని వేసేసుకోవటమే అంతే. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎక్కువ ఉల్లిపాయలు వేయటం మూలంగా ఇది తీపి కూడా వచ్చేస్తుంది. మేమైతే ఎప్పుడు ఇంకా రెడ్ ఆనియన్సే వాడుతున్నాము. రెడ్ ఆనియన్స్ మంచిది అంటున్నారు, అందుకని చాలా హెల్దీ మంచిది ఆరోగ్యానికని, అందుకని రెడ్ ఆనియన్సే వాడుతున్నాము. ఇది ఈ విధంగా చేసుకోవచ్చు, పిల్లలకి పెట్టచ్చు. ఇప్పుడు హెల్దీ కదా, ఇది బాక్స్లో కూడా పెట్టేయచ్చు, మనకి మెత్తగానే ఉంటాయన్నమాట, ఇట్లాగా హార్డ్గా అయిపోవు. అందుకని లంచ్ బాక్స్లో కూడా పెట్టుకోవచ్చు. ఇదమ్మా ఈ సొరకాయ, సొరకాయ లేదు కదా యాక్చువల్గా, ఇది సొరకాయ అట్లు అనుకోండి, సొరకాయ తపేళా రొట్టె అనుకోండి, అదేనమాట. ఓకే, ఫోన్ కాల్ వస్తుంది. Okay, thank you, thank you for watching all of my videos. ఇది వీడియో తీయటానికి ఎవరు లేరు, నేనే తీసుకుని నేనే పెట్టుకుంటున్నాను. ఓకే, thank you అమ్మా.